అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు హైటెక్ సిటీలో ఉండే శ్రీదేవి గారు ఈ సంవత్సరం చాలా రకాల సంక్రాంతి నోములే నోముకున్నారు. అంతేకాకుండా ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చింది కదా, అందుకని శివదేవుని కథ తను చేసుకుంటుంది. అదే రోజు మూడవ వారం పూర్తి కూడా చేసుకున్నారు. దాంపత్యం ఇంకా సౌభాగ్యం కోసం చేసుకునే ఈ వ్రతం మూడు వారాలే చేసుకుంటారు. అయితే సంక్రాంతి రోజు శ్రీదేవి గారికి మూడవ వారం పూర్తి చేసుకున్నారట. చక్కగా పీట వేసి పీట పైన అష్టదళ పద్మం ముగ్గు వేసి బట్ట వేసి బట్ట పైన శివుడు పార్వతి ఉన్న చిత్రపటాన్ని పెట్టి చక్కగా అలంకరించి పూలదండతో పెట్టారు. ఇంకా ముందు కలశం పెట్టి కలశం పైన కొబ్బరికాయ బ్లౌజ్ పీస్ కూడా పెట్టుకున్నారు. దీపాలు వెలిగించారు, నైవేద్యం పెట్టారు, ఇంకా గౌరమ్మని కూడా పెట్టుకున్నారట. శివదేవుని వ్రతకథ పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకంలోంచి వ్రతకథ చదువుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతిస్తారు. ఈ విధంగా శివదేవుని వ్రతకథ పూర్తి చేసి తర్వాత సంక్రాంతి నోములు నోముకున్నారట. ఈ సంక్రాంతి నోములన్నీ కూడా శివదేవుని కథపీట ముందు చక్కగా అందంగా అలంకరించారు. ఐదవ పటువ అంటే ఐదు కుండలు, పసుపు, కుంకుమ, ఇలా నువ్వులుండలు అన్నీ పెట్టారు. నువ్వులుండల పైన గౌరమ్మను కూడా పెట్టారు. ఇక ఇవి వచ్చేసి సేమియా గిన్నెల నోము. ఇవి కూడా పదమూడు గిన్నెలు, అందులో సేమియా ప్యాక్ చేసి పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇవి వచ్చేసి మంగళహారతి ప్లేట్ల నోము. ఈ విధంగా పదమూడు ప్లేట్లు తీసుకొని మంగళహారతి ప్లేట్ల నోమని పెట్టుకున్నారు. వాటిని వెలిగించి నోముకున్నారు. ఇక ఇవి వచ్చేసి త్రిమూర్తుల నోము. ఈ త్రిమూర్తుల నోము కోసం మూడు ప్లేట్లు తీసుకొని ఒక దాంట్లో పదమూడు విభూతి ఉండలు, పదమూడు ఖజ్జర పండ్లు, పదమూడు తులసి దళాలు పెట్టారు. శివుడికి విభూతి ఉండలు, బ్రహ్మకు ఖజ్జర పండ్లు, కృష్ణుడికి లేదా విష్ణుమూర్తికి తులసి దళాలు అని చెప్పేసి త్రిమూర్తుల నోము అని నోముకుంటారు. ఇక ఈ నోము వచ్చేసి జ్యోతిర్లింగాల నోము అని పెట్టుకున్నారు. ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చిందని జ్యోతిర్లింగాల నోము నోముకున్నారు. ఒక తాంబూలం తీసుకుని అందులో గోధుమలు పోసి పన్నెండు దీపాలు వెలిగించారు. ఇంకా రుద్రాక్షలు, శివలింగం అచ్చు ఉంటాయి కదా, అవి పెట్టారు. విభూతి ఉండ, గంధపుండ ఇవన్నీ పెట్టుకుని నోముకున్నారు. ఇవి పూసలతోటి అల్లిన కానీల నోము. గంగా దీపం గౌరీ దీపం నోము. రెండు ప్లేట్లు తీసుకొని ఒక ప్లేట్లో నీళ్లు పోసి దీపాలు వెలిగించి గంగా దీపం అని చెప్పేసి ఒక ప్లేట్లో పసుపు పోసి గౌరీగా భావించి దాంట్లో దీపాలు వెలిగించి గౌరీ దీపం అని గంగా దీపం గౌరీ దీపం నోము అని నోముకున్నారు. ఈ నోములు వచ్చేసి శ్రీదేవి గారి వాళ్ళ పాప నోములు. ఇవి వచ్చేసి సబ్బు పెట్టెల నోము. ఇక ఇవేమో బొట్టు పిల్లలు ఇంకా స్పూన్ల నోము. ఈ విధంగా ఈ నోములన్నీ ఇంట్లో అరేంజ్ చేసి కొంగు కప్పి నోముకున్నారు. తర్వాత గుడికి వెళ్ళి నందిబుక్క నోము కూడా నోముకున్నారు. ఇది జంట నోము కదా, జంటగానే నోముకున్నారు. నందికి సెల్లాలో శనగలు పోసి మూతికి కట్టారు. ఇంకా మెడలో గంట కూడా వేశారు. తర్వాత కొంగు కప్పి నోముకొని ఈ విధంగా నందీశ్వరునికి మంగళహారతి కూడా ఇస్తున్నారు. ఇలా జంటగా నందిబుక్క నోము అయితే నోముకున్నామని చెప్పారు. చూసారు కదా ఫ్రెండ్స్, హైటెక్ సిటీలో ఉండే శ్రీదేవి గారు ఏమేమి సంక్రాంతి నోములు నోముకున్నారో, మీరైతే ఎలా నోముకున్నారు, ఏమేమి పెట్టుకున్నారు అని దానికి సంబంధించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.